ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరిగే కర్ణాటక కేఎస్ఆర్టీసీ బస్సుల్లోనూ సీనియర్ సిటిజన్లకు 25% రాయితీ ఇవ్వాలని కర్ణాటక రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి కేఎస్ఆర్టీసీ ఎండీ నందినీదేవిని APSRTC జోనల్ చైర్మన్ పూల నాగరాజు కోరారు. బుధవారం సాయంత్రం ఈ మేరకు బెంగళూరులో వారిని కలిసి ఏపీ సరిహద్దుల్లో కర్ణాటక బస్సుల్లో సీనియర్ సిటిజన్లకు ఎదురవుతున్న ఇబ్బందుల గురించి వివరించారు. ఏపీలో సీనియర్ సిటిజన్లకు 25% రాయితీ ఇస్తున్నట్లు తెలిపారు. కర్ణాటక బస్సుల్లోనూ ఇది అమలయ్యేలా చూడాలని తమను వారు కోరుతున్నట్లు వివరించారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సానుకూలంగా స్పందించాలని పూల నాగరాజు వారికి విజ్ఞప్తి చేశారు.
మా బస్సుల్లో 25% subsidy senior citizen. Tamil Nadu. ఇక్కడ మాత్రం ఆంధ్ర కర్ణాటక buses only for Karnataka.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.